శ్రీమాత్రే నమః. పెద్దలందరికీ నమస్కారం, చిన్నలందరికీ ఆశీర్వచనం అండి. లోకా సంస్థ సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. థర్టీ ఫస్ట్ మార్నింగ్ మంగళవారం కదండి. ఆ రోజు నేను చేసుకున్నటువంటి పనులన్నీ మీకు చూపించబోతున్నాను అన్నమాట. ఈరోజు మా మేనకోడలికి బ్లౌజ్ కుట్టాలండి. ఎందుకంటే అమ్మాయి గురువారం నాడు మెచ్యూర్ అయ్యింది. ఆ రోజు నుంచి గురు, శుక్ర, శని, ఆది, సోమ, మంగళ ఆరవ రోజు చాపెత్తేసారండి. బుధవారం నాడు భోజనాలు. అయితే ఈరోజు మంగళవారం నైట్ కుట్టాలన్నమాట. అయితే ఈరోజు నేను చేసుకున్నటి వంట, తర్వాత గార్డెన్లో నా చామంతి మొక్కలను ఎలా సదురుకున్నానో మీకు చూపించబోతున్నానండి ఈ వీడియోలో. ఈరోజు బీన్స్ పిక్కల కర్రీ, మజ్జిగ చారు తయారు చేసుకుంటున్నానండి. నేను వంట చేసుకుంటూ భగవన్నామ సంకీర్తన చేసుకుంటూ ఉంటానండి. శ్రీమాత్రే నమః. ఆంజనేయ రావయ్య, ఆంజనేయ రావయ్య, మా పాలి దైవము నీవయ్యా, ఆంజనేయ రావయ్య. ఏమి మంత్రము వేసినావో, ఏమి మత్తునో జల్లినావో, ఏమి మంత్రము వేసినావో, ఏమి మత్తునో జల్లినావో, నీదు భజన చేయువారికి, నీదు భజన చేయువారికి మనసు నీ వశమైనది, మా మనసు నీ వశమైనది, మనసు నీ వశమైనది, మా మనసు నీ వశమైనది. ఆంజనేయ రావయ్య, ఆంజనేయ రా. స్వచ్ఛమైన గేదె పాలు మాకు ఇంట్లో లభిస్తాయి కాబట్టి వీలైనన్ని సార్లు నేను మజ్జిగ చారు కాస్తూ ఉంటానండి. చారు ఎప్పుడైనా పెట్టానంటే గార్డెన్లో కాచినటువంటి ఆకుకూరలతోనే చారు కాస్తాను. అయితే ఈరోజు గా నిన్న గార్డెన్ సదురుకున్నానండి. కొంచెం మొక్కలన్నీ విడివిడిగా ఉన్నాయి కదా, వాటిలన్నింటినీ దగ్గరగా చేసుకుని ఫోటో తీసుకుందామని అనిపించింది. అయితే పేర్చుకున్నాను అనమాట. ముందుగా వంట చేసేసాను ఈరోజు క్యారేజీ పెట్టేయడం గురించి. తర్వాత పైకి వచ్చాను అన్నమాట అండి. శీతాకాలం కాబట్టి ఇంకా ఎండ పెద్ద పెద్దగా ఏం రావటం లేదు. నేను పైకి వచ్చేసరికి తొమ్మిదిన్నర పది అయిపోయిందండి, ఎక్కువే అయింది టైము. ముందు కనపడుతున్నటువంటి చామంతి మొక్క పువ్వులు ఎక్కువ పూసిందండి. పెద్ద కవర్లో వేసాను రెండు మొక్కలు కూడా. అయితే ఫస్ట్ అది హైలైట్గా ఉండేది, మా పిల్లలు అదే రారాజు అనేవారు. ఇప్పుడైతే చామంతి మొక్కలు అన్నింటిలోకి రారాజు ఎల్లో కలర్ చామంతిలా ఉందండి నా దగ్గర. అయితే ఒక పువ్వు కోసుకున్నాను. దేవుడికి కూడా పువ్వులు కోయటం లేదండి, నాకు అసలు కొయ్యాలని అనిపించటం లేదు. ఎందుకంటే మందారాలు ఎక్కువగానే పోస్తున్నాయి నాకు, అవి పెడుతున్నానన్నమాట. లెక్కగా ఒక నాలుగైదు పువ్వులు మాత్రం.
ఎప్పుడైనా అక్కడ పువ్వు అక్కడ పువ్వు కోసి పెడుతున్నానండి. అది కూడా ముందుగా విచ్చుకున్నటువంటి పువ్వుల్ని చూసి పెద్దగా అవుతున్నాయి అవి. జాగ్రత్తగా లోపలికల్లా కట్ చేసి కోస్తుని అవి పెడుతున్నాను అన్నమాట. అయితే మందారాలు ఉన్నాయిలేండి, లేకపోతే నేను ఇవే కోసి పెట్టేదాన్ని. మాకు వచ్చే బుధవారం ఫంక్షన్ హడావిడి ఉందండి. పెద్ద ఫంక్షన్ చేస్తారు మా మేనకోడలికి. ఆ రోజు ఏమైనా కోసుకుని కొంచెం పెట్టుకోవాలి అనుకుంటున్నాను, అది కూడా కొద్దిగానే. గార్డెన్లోకి వచ్చిన ప్రతిసారి నాకు కిందకి వెళ్ళబుద్ధి అయ్యేదండి. అప్పుడైతే మొక్కలు ఉండేవి. ఆ మొక్కలను చూస్తే చంటిబిడ్డ ఉగ్గువంగానే చంటిబిడ్డను చూసి ఎంత ఆనందపడతామో అలా పడేదాన్ని. ఇప్పుడైతే దానికి తోడు పువ్వులు విచ్చుకున్నాయేమో, ఇంక అసలు గార్డెన్ పైనుంచి కిందకి దిగబుద్ధి వేయటం లేదండి నాకైతే. ఈరోజు గార్డెన్లో కొద్దిగా వంకాయలు కూడా ఉన్నాయండి. రెండు మూడు మొక్కలను అయితే ప్రూనింగ్ చేసేసాను. అయితే వంకాయలు కోసుకొని కిందకు పట్టుకెళ్ళాలన్నమాట. అయితే ఈరోజు మంగళవారం కదండి, వచ్చే బుధవారం మాకైతే పెద్ద పెద్ద ఫంక్షన్ ఉందని చెప్పాను కదా. కనకాంబరాలు ఇదివరకే కోసాను, అయితే ఇప్పుడు మళ్ళీ విచ్చుకున్నాయండి. మంగళవారం వరకు ఆపేస్తాను, మంగళవారం కోసుకుంటానన్నమాట. ఎక్కువ పువ్వులు అవుతాయి అప్పటికైతే. అప్పుడు కోసుకుని ఫంక్షన్కి సేవ్ చేసుకుంటాను. అప్పుడు చామంతులు కొద్ది కొద్దిగానే కోస్తానండి. నాకైతే కోయడానికి మనసు ఒప్పటం లేదు. చూడండి కనకాంబరాలు ఎన్ని ఉన్నాయన్నమాట. అప్పటికైతే చాలా ఎక్కువ అవుతాయి. ఒక పది రోజులకైతే చాలా పెద్ద దండ అవుతుందండి నాకు, ఒక మూరన్నర అయిపోతుంది. చూసారా వంగ మొక్కలు? శ్రద్ధ చూసినప్పుడల్లా బాగా కాస్తాయండి. ఎప్పుడైనా ఒక నాలుగైదు రోజులు శ్రద్ధ చెయ్యకపోతే పువ్వు అంతా రాలిపోయి మళ్ళీ కాపు కనిపించదు. ఎప్పుడైనా నీళ్ళు వేయడానికి కుదరకపోయినా కూడా పూత రాలిపోతుందన్నమాట. మా రారాజు వచ్చి చామంతి మొక్కేనండి ప్రస్తుతానికి. భవిష్యత్ కాలంలో ఇంకా పెంచాలి. మొక్కలను అన్నింటినీ కూడా నేను నా మొక్క ద్వారాగానే పెంచుకున్నానండి. చాలా ఎక్కువగా తయారైనాయి. అయితే పెద్ద ఫంక్షన్కి అయితే మొక్కలన్నింటినీ ఇంకా గోడ పైన పెట్టేయాలి అనుకుంటున్నాను. మేడ పైనే ఉన్నాయి కదా, ఎవరికీ కనిపించటం లేదని. మొక్కలకి నీళ్లు పోసి కిందకు వచ్చి ఒక పది నిమిషాలు రెస్ట్ తీసుకుంటుంటే ఒక చేపలావిడ వచ్చి పిలిచిందనమాట అండి. ఇంటికి వెళ్ళిపోతుందట. అయితే అప్పటికే పదకొండు అయిపోవచ్చింది. అమ్మ చేపలు తీసుకుంటారా అంది. నేనైతే తీసుకోను, మా వారు తినరు అన్నాను. రేపు వండుకుందరు కానీ అని అందనమాట. ఎవరన్నా తీసుకుంటారేమో అని చూసింది, పాపం ఎవరు తీసుకోలేదు. ఇంక నేనే తీసుకున్నానండి వీటిని. మీరు చూస్తున్నటువంటి నెత్తళ్ళు, తర్వాత రొయ్యలు, సముద్రపు రొయ్య అండి, కొంచెం పెడుసుగా ఉంటుంది తొక్క, మంచిదే. అయితే రెండింటిని నాకు నూట ముప్పై రూపాయలకి ఇచ్చిందన్నమాట. నాకైతే చాలా చవక అనిపించింది. నేను ఫస్ట్ వంద రూపాయలకే అడిగాను, తర్వాత ఇంకొక ముప్పై రూపాయల వరకు పెట్టానన్నమాట. పాపం ఇంటికి వెళ్ళిపోతానండి, రేపు జనవరి ఫస్ట్ కదా, మేము ఇంటికాడ పని చేసుకోవాలని గట్రా అంది అమ్మాయి.
అయితే తీసుకుని రోజు నీసు తిన్నాం కాబట్టి నెత్తళ్ళకి కొంచెం తక్కువ కారం తక్కువ ఉప్పు వేసి ఫ్రిడ్జ్లోకి పెట్టేశానండి. రొయ్యలను అయితే మామూలుగానే పెట్టేశాను శుభ్రం చేసిన తర్వాత. రొయ్యలు నెత్తల్ని కార్న్ఫ్లోర్ వేసి వేపుదామని అనుకుంటున్నాను. అయితే మా మేనకోడలకు బ్లౌజ్ కుట్టాలని అనుకున్నాను కదండి. పరికిని వాళ్ళ మమ్మీ కుట్టేసుకున్నారనమాట. ఓన్లీ బ్లౌజ్ ఒకటి నన్ను స్టిచ్చింగ్ చేయమన్నారు. ఇదైతే బ్యాక్ పోర్షన్లో చాలా పెద్ద మెడ వచ్చేసిందండి. పెద్దవాళ్ళకి వచ్చేంత మెడ ఇచ్చేసాడనమాట. దాన్ని ఇప్పుడు తక్కువ మెడగా చేసి కుడతాను. ఇప్పుడైతే బ్యాక్ ఓపెన్ కూడా పెడతానండి, కొంచెం అప్పుడు మెడ తగ్గుతుందన్నమాట. అమ్మాయి వేసుకుని తీసుకోవడానికి వీలుగా ఉంటుంది కాబట్టి. హ్యాండ్స్ అయితే కొంచెం పొడవుగానే పెట్టానండి. స్టిచ్చింగ్ అంతా మీకు చూపించలేదు, వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి ఈ రకంగా కుట్టానన్నమాట. ఇది ఫ్రంట్, మీకు ముందు బ్యాక్ చూపించాను కదండి, దాన్ని బ్యాక్ ఓపెన్ పెట్టాను, మెడ తగ్గిద్ది కాబట్టి. ఈ రకంగా బ్లౌజ్ కుట్టానండి నేను. ఈ గేదె మా అమ్మగారు ఇచ్చారని ముందు వీడియోలో చెప్పాను కదండి. దీన్ని మేము అమ్మేస్తున్నాము ముప్పై రెండు వేలకి. మా ఊరు గొల్లలు అతను కొనుక్కున్నారన్నమాట. మాకు మళ్ళీ అవకాశం కుదిరితే ముప్పై రెండు వేలలో మళ్ళీ పై డబ్బులు వేసుకుని అప్పుడు ఇంకో గేదెని కొనుక్కోవాలన్నమాట. ఇంకొక యాభై వేల దాకా పైబడే చూసుకోవాలండి. స్వీట్ మెమొరీగా ఉంటుంది కదా అని ఈ గేదె వీడియో తీసి పెట్టుకున్నానండి. శ్రీమాత్రే నమః.